పశుగ్రాసం విత్తన ఎంపికలో జాగ్రత్తలు తీసుకోవాలని పశుసంవర్ధక శాఖ జేడీ డాక్టర్ వి కోటేశ్వరరావు సూచించారు. ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గాంధీ ఆశ్రమంలో శనివారం పశుగ్రాస వారోత్సవాల సందర్భంగా రైతులకు అవగాహన సమావేశం నిర్వహించారు. పశుగ్రాస ప్రాముఖ్యత, పాల శాతం పెంపుపై అవగాహన కల్పించారు. ప్రభుత్వం అందించే రాయితీల గురించి వివరించారు. ఈ కార్యక్రమంలో పశుసంవర్ధక శాఖ ఏడీ మురళీకృష్ణ, వైద్యులు డాక్టర్ హరిబాబు, రైతులు పాల్గొన్నారు.
పల్లిపాడు గాంధీ ఆశ్రమంలో పశుగ్రాస వారోత్సవాల సందర్భంగా ఈరోజు ఇక్కడ పశుగ్రాస ఎలా పెంచుకోవాలి, మేలుజాతి పశు గ్రాసాలను ఎలా డెవలప్ చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈరోజు రైతులకి ఇక్కడ మీటింగ్ పెట్టి జరపడం జరిగింది.
చేసిన ఫాడర్ వీక్ సెలబ్రేషన్, పశుగ్రాస వారోత్సవాల సందర్భంగా ఈరోజు రైతులతో ఈ పశుగ్రాస వారోత్సవాల ప్రాముఖ్యత గురించి చెప్పడానికి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రోగ్రాంలో విత్తనాలు, మన జొన్న విత్తనాలు.